అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో సిఐడి డీజీగా పనిచేసినటువంటి పీవీ సునీల్ కుమార్ గారు, మనం గతంలో కూడా ఒక వీడియో చేసాం, దాని మీద మంచి స్పందనే వచ్చింది. అయితే దాని మీద మళ్ళీ ఇంకొక సీక్వెల్ ఒక వీడియో చేయమని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు పీవీ సునీల్ కుమార్ IPS గారు, ఈయన సీనియర్ నాయకులు, సీనియర్ అధికారి. సో ఈయన అంబేద్కర్ ఇండియా మిషన్ ఏఐఎం అని ఒక ఆర్గనైజేషన్ స్థాపించారు. దీన్ని బేస్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన అనుచరులతోటి పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాడు. ఇది కొంతమంది నాయకులు చట్టరీత్యా నేరం, ఎలాంటి కార్యక్రమాలు పదవిలో ఉన్నప్పుడు చేయకూడదు అంటున్నారు. అది తప్పుడు పని అయితే కాదు నాకు తెలిసి. అది మంచి కార్యక్రమాలే, పేదవాళ్ళకు సహాయం చేయటం, ఒక ట్రస్ట్ పెట్టుకొని చేయటం అనేది తప్పేం కాదు. సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆర్గనైజేషన్ ఉన్నప్పుడు దాన్ని తప్పుగా పరిగణించడంలో తప్పులేదు. అంతేగాని నిరుపేదలకి సేవ చేసేటువంటి దృక్పథంతో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి మీద అభాండాలు వేయటం అనేది కరెక్ట్ అయితే కాదు. సో దీనికి సంబంధించి రఘురామకృష్ణరాజు గారు, త్రిబులార్ గారు ఆయన మీద కొన్ని కేసులు వేశారు. ఆ కేసుల్లో పటుత్వం లేదు, బలం లేదు. రఘురామకృష్ణరాజు గారు వేసినటువంటి కేసులు ఎటువంటి పీవీ సునీల్ కుమార్ గారిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు లేవు. అందుకనే ప్రభుత్వం ఏం చేసిందంటే, కూటమి అధికారంలో ఉంది కనుక రఘురామకృష్ణరాజు గారికి ఆయన ఈగో సాటిస్ఫై అవ్వాలి కనుక ఒక డీజీ, ప్రస్తుతం నాకు తెలిసి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ డీజీపీగా ఉండాల్సిన వ్యక్తి ఎవరంటే పీవీ సునీల్ కుమార్. ఇది నిజంగా జరగాల్సింది, కానీ సౌత్ ఇండియా నుంచి కొనుక్కుంటున్నట్టుగా కొంతమందిని ఇంపోర్ట్ చేసుకుంటున్నారు సీనియర్ ఐపీఎస్ అధికారులు. సో యాక్చువల్గా పీవీ సునీల్ కుమార్ గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డీజీపీకి ఉండాల్సిన పరిస్థితి కేవలం కేవలం ట్యాగ్ లైన్ ఎస్సీ అనేది మాత్రమే దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఆయన పక్కన పెట్టింది. అంతేకాదు, ఆయన ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు ఏదో చిన్న మిస్టేక్, అది మిస్టేక్ అని కూడా అనకూడదు, అది ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించారనే కోణంతో ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా రేపు ప్రభుత్వాలు మారితే ఈ సస్పెండ్ చేసినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆయన మీద కేసులు వేసినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఒక పోరాటమే చేసినటువంటి త్రిబులార్ లాంటి నాయకులు అందరి పరిస్థితి రేపు ఎలాగుంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంకోటి కూడా ఏంటంటే, కేవలం అది ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎస్సీలకు మాత్రమే ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి, ఓసీ వర్గాలకు రావు. ఎందుకంటే ఏ పార్టీ అయినా కూడా వాళ్ళు వాళ్ళు కలిసే ఉంటారు. సో అందుకని పివి సునీల్ కుమార్ గారు ఒక ఎగ్జాంపుల్గా స్టోరీ లాగా ఒక సాదృశ్యం ఏం చెప్పారంటే, రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నది ఎవరు? కాపులు, ఎస్సీలే. కాపులు మాలామాదిగలే రాష్ట్రంలో అత్యధిక జనాభా. వీళ్ళిద్దరు కలిస్తే సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ వీళ్ళే ఉన్నారు. మిగతా అన్ని కులాలు కలిపి ఆ థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. ఈ విషయాన్ని కాపులు, ఎస్సీలు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఆయన చెప్పిన దాంట్లో నిజం లేకపోలేదు. ఇప్పటి వరకు రెడ్లు పరిపాలించారు, కమ్మలు పరిపాలించారు, అయిపోయింది, వాళ్ళు ఇష్టారాజ్యంగా చేశారు. ఇప్పుడు కాపులు ముఖ్యమంత్రిగా, ఎస్సీలు ఉప ముఖ్యమంత్రిగా నాయకత్వం తీసుకొని నడిచి ఒక తాటి పైకి వచ్చి పనిచేస్తే మిగతా వాళ్ళందరూ కూడా పక్కకి వెళ్ళిపోతారు. వాళ్ళ పర్సంటేజ్ మొత్తం కలిపి కూడా పన్నెండు పదమూడు పర్సెంట్ లేనటువంటి వాళ్ళు మనల్ని రాజ్యాధికారం పేరుతోటి మనల్ని శాసిస్తా మన మీద ఎక్కి తొక్కుతున్నారు. మనం కళ్ళు తెరవాలి. కాపులు, కాపు సామాజిక వర్గ, కాపు ఉపకులాలందరూ కూడా బయటికి రావాలి. ఎస్సీలు, ఎస్సీ Mala Madiga ఉపకులాలన్నీ కూడా బయటికి రావాలి. వీళ్ళందరూ కలిసి ఒక గుంపుగా వస్తే రాజ్యాధికారం సాధించడం చాలా తేలికైన పని అని ఆయన చెప్పిన దాంట్లో నిజం లేకపోలేదు. కానీ కాపులు వస్తారో లేదో తెలియదు, కానీ ఎస్సీ ఎస్టీలు ఎంతవరకు వస్తారు, ఓన్లీ ఎస్సీస్ ఎంతవరకు వస్తారు? ఇంకా ఇప్పటికీ పిఠాపురం ప్రాంతంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఎన్నో చోట్ల, అంటే వైఎస్ఆర్సీపీలో జరగలేదని చెప్పట్లేదు, కూటమిలో పూర్తిగా ఆగిపోయింది అని నేను చెప్పట్లేదు. కూటమిలో ఎక్కువైపోయినాయి, వైఎస్ఆర్సీపీలో జరిగినాయి, కూటమిలో ఇంకా ఎక్కువైనాయి. రేపు మరలా వైఎస్ఆర్సీపీ వస్తే ఇప్పుడు కూటమిలో జరిగిన దాడుల కన్నా కూడా నెక్స్ట్ గవర్నమెంట్ మారితే ఇంకా ఎక్కువే జరుగుతాయి, తగ్గే ప్రసక్తి ఏం లేదు. కేవలం దళితుల మీదే దాడులు జరుగుతాయి. సో ఈ వీడియో సారాంశం ఏంటంటే, నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇప్పటికే ఎస్సీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, పలు రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక యూనిటీగా ఒక వేదిక పైకి వస్తే రాజ్యాధికారం తీసుకోవడం పెద్ద విషయమేం కాదు. పబ్లిక్ ఆటోమేటిక్గా వస్తారు, నాయకులే కలవాలి. కలిస్తే ఖచ్చితంగా రాజ్యాధికారం సాధించవచ్చు. పివి సునీల్ కుమార్ గారు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజమవుతుంది. అందుకే ఎస్సీలందరూ కూడా కలిసికట్టుగా ఈ వ్యతిరేక కులాలకు సంబంధించి రిజర్వేషన్ల వ్యతిరేకత అనే ఈ పదాలన్నీ కూడా పక్కన పెట్టేసి కేవలం ఒక జాతి ప్రజలుగా కలిసి ముందుకు వస్తే ఖచ్చితంగా విజయం సాధించవచ్చు. సో పివి సునీల్ కుమార్ చెప్పిన దాంట్లో తప్పేం లేదు, అది అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. కాపులు దళితులు ఏకమయ్యి వియ్యం పొందే అవకాశం కూడా కలిగించే అవకాశం, అంటే రాజకీయ రాజకీయంగా నేను మాట్లాడుతున్నాను. ఇలాంటి పరిస్థితులు వస్తే రాష్ట్రంలో ఒక మంచి పరిణామం జరుగుతుందనేది ప్రతి ఒక్కళ్ళు కూడా భావిస్తూ ఉన్నారు. Thank you.